ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మే మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెలలో మనకి రాహుకేతుల మార్పు ఉంది, అలాగే గురుగ్రహం కూడా మారుతుంది. ఈ గ్రహ మార్పుల ఆధారంగా మే నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ముందుగా ఈ యొక్క మే నెలలో ఎండల యొక్క తీవ్రత చాలా అంటే చాలా విపరీతమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో దీనికి తోడుగా కొన్ని రాశుల వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎంటర్ అయినటువంటి సందర్భాలలో ఈ యొక్క మే నెలలో గురువు మార్పు, అదేవిధంగా రాహుకేతువుల మార్పులు సుమారుగా మనకు సంవత్సరంన్నరకు ఎక్కువైపోయింది. So two thousand twenty two ending two thousand twenty త్రీలో మారినటువంటి ఈ యొక్క రాహుకేతువుల యొక్క మార్పు ఎప్పుడూ కూడా అపసవ్యంగానే ఉండేటువంటి గ్రహాలు ఇవి, ఛాయాగ్రహాలు. వీటికంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాలు లేవు. కానీ ఈ యొక్క రాహుగ్రహము వృషభంలో కానీ, సింహంలో కానీ, కుంభంలో కానీ అత్యంత అద్భుతమైనటువంటి స్థానాలు దీనికి. మరి ఇలాంటి రాహుగ్రహము మీనంలో నుండి కుంభంలోకి వస్తుంది. కుంభంలోకి రాహు వస్తుంది అంటే మీడియాలో ఉండేటువంటి వారికి, ఎగుమతి దిగుమతులు చేసుకునే వారికి, సో మంచి మూవీ తీయాలి అనుకునేటువంటి వారికి, మూవీ ఇండస్ట్రీకి, యూట్యూబ్ ఛానల్స్కు, ఇలా ఏదైతే మన సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు రాహుగ్రహం. శనేశ్వరుడు ఏలినాటి శని మేషరాశి వారికి ఉన్నాడు. అయినప్పటికీ కూడా కొంతమందికి జాతకరీత్యా నేను ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను, వ్యవహారిక నామము జన్మనామము అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. దీనికి తోడు మన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా కూడా నడిచేటువంటి దశ, అంతర్దశలు మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. సో మేషరాశి ఏలినాటి శని ఒకరిదైతే, సో అతని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా తనకు గురుదశ నడుస్తూ ఉంది. సో గురువు అతనికి కర్కాటం కర్కాటకంలో ఉండడం జరిగింది. సో గురువు అక్కడ ఉచ్చ పొందాడు. మరి అది పదవ స్థానం అయ్యింది. సో పదవ స్థానం అయినందున మరి వారికి అద్భుతమైనటువంటి జాబ్ రావడము, పేరు ప్రఖ్యాతలు రావడము, ఇలాంటివి ఎన్నో జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో అందరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. కనుక ఇప్పుడు మేషరాశి వారికి అందరికీ అని ఇప్పుడు మరలా చెప్పడం లేదు. సో రాహు యొక్క మార్పు అనేటువంటిది వీరికి ఒక పెద్ద జాక్పాట్ తెచ్చి ఇచ్చే పరిస్థితి ఉంది. మే నెల నుంచి ప్రారంభం, ఇక ఒక పదకొండు నుంచి పద్నాలుగు నెలలు యోగదాయకం. వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇప్పుడు సుమారుగా వీరు ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు కానీ లేదా షిఫ్ట్ కారులో తిరిగేటువంటి రేంజ్లో ఉన్నారనుకుందాం. సో రాబోయే రెండు సంవత్సరాలలో సుమారుగా కొంతమేర అంతకంటే పెద్ద కారు రేంజ్కు, అంటే ఏ స్కోడానో లేదా ఏ లైక్ అంటే రేంజ్ మారుతుంది, డబ్బు సంపాదన మారేటువంటి పరిస్థితి. స్విఫ్ట్ డిజైర్ బండి నుండి ఏకదమ్ స్కోడా కారు వెళ్ళడం అంటే వట్టి విషయం, అంటే ఆ రేంజ్కి వెళ్తారు. మామూలు అపార్ట్మెంట్ నుండి డూప్లెక్స్ ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో అలాంటి లాభదాయకమైనటువంటివి ఏది ముట్టుకున్నా కూడా బంగారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది మేషరాశి వారికి. సో ముందుగానే చెప్తున్నా, ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేసుకుంటారో రెడీగా ఉండండి. అద్భుతమైనటువంటి లాభము, బిజినెస్ అనేటువంటిది ఎక్సలెంట్గా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా కూడా కొంతమేర మేషరాశి వారికి ఈ యొక్క నెలలో టెంప్ట్ అయ్యి డబ్బు కొంత ఖర్చు ఎక్కువగా అయ్యే పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీనికి తోడు కొంత కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు తోడయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత శిరోవేదన గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా తొందరపడి బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారు కమిట్మెంట్స్ ఇవ్వకూడదు. కొంతమేర లాభాల మందగింపు గోచరిస్తూ ఉంది. కొంత మీరు నమ్మినటువంటి వ్యక్తుల నుండి మోసపూరితమైనటువంటి వాతావరణము కనబడేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే ల్యాండ్, భూ సంబంధిత విషయాలలో మార్పులు చేర్పులు కనబడుతూ ఉన్నాయి. అమ్మాలి అన్నా కొనాలి అనుకున్నా మంచి సమయము. కొంతమేర వాహన ప్రమాదాలు, దుష్టులతో కలహాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. సో జాగ్రత్త. అదేవిధంగా కొంత శారీరక శ్రమ అనేటువంటిది అధికంగా గోచరిస్తూ ఉంది. కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. కొంతమేర ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు కూడా ఈ మే నెలలో మే నెలలో వచ్చేటువంటి ఛాన్సెస్ గోచరిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి శ్వాసకోశ సమస్యలు కావచ్చును, కొంతమేర రుణ బాధలు కావచ్చును. దీంతో పాటుగా ఎంతో ఇష్టపడి కొనుక్కున్నటువంటి వస్తువులు నాశనమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కొంతమేర మేషరాశి వారికి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క మే నెలలో వందకు వంద పర్సెంట్ కూడా ఎండింగ్ లోపు వీరికి జాబ్ వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. సో అదేవిధంగా పట్టుదలతో ముందుకు వెళ్ళడం వల్ల కొంత విజయము అనేటువంటిది సాధించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా కొంతమేర శత్రు సమస్యలు, ఎక్కువగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా నాన్ వెజ్ రిలేటెడ్ మాత్రం వెళ్ళే ప్రయత్నం చేయకండి. కొంతమేర ఫుడ్ పాయిజన్ కావచ్చును, ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ మొదలవుతున్నాయి. ఇక సుమారుగా మనకు రెండు సంవత్సరాల వరకు కూడా ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో తప్పకుండా ఎక్కువగా ఫుడ్డీ అంటారు కొందరు, వీరు ఎక్కువగా కూడా ఆహార ప్రియులు. సో వీరు మీరు ఏమిటి అంటే ఆహారము భుజించేటువంటి సమయంలో కొంతమేర జాగ్రత్తగా ఏది మంచి ఏది చెడు అనేటువంటిది తీసుకోండి. ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరు కలిగినటువంటి వారు, లా అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి పేరు కలిగినటువంటి హాస్పిటల్స్ కానీ హోటల్స్ కానీ రైడింగ్స్ జరిగే పరిస్థితి ఉంటుంది. కొంతమేర సీజ్ అయ్యేటువంటి పరిణామాలు ఉన్నవి. సో ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి ఎలాంటి ఫ్యాక్టరీస్ అయినా, ఎలాంటి ఛానల్స్ అయినా, ఎలాంటిది ఏదైనా కూడా లా అక్షరంతో మొదలయ్యేటువంటి వారు, ఈ ఈ రెండు బేసిక్తో మొదలయ్యేటువంటి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది. దీంతో పాటుగా కొంతమేర సంతానం కోసం ఎదురే ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కన్సీవ్ అయి కొంత మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. అలా కన్సీవ్ అయినటువంటి వారు తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాలి. సుమారు పద్నాలుగు నెలలు కేతువు మనకు పంచమ భావంలోకి రాబోతున్నాడు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. ఇక ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మేషరాశి వారు కొంతమేర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మీకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. సో ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే పెట్టుకోవద్దు. ఇక మరొక విషయం ఏమిటి అంటే వాహనంలో ప్రయాణం చేసేటువంటి సందర్భాలలో తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నైట్ పూట ట్రావెలింగ్స్ ఏవైతే ఉన్నాయో సో డ్రైవర్ను తీసుకొని వెళ్ళడము, కొంత సేఫ్ జోన్లో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపారం, నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారికి సూపర్. అదేవిధంగా వ్యాపారం ఎక్సలెంట్గా, అందులో తిరుగులేదు. అది ఎలాంటి వ్యాపారం అయినా వారు తప్పకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఇంకా స్త్రీ మూలక కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఇష్టవాంఛ ఫలసిద్ధి అంటే యద్భావం తద్భవతి. మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో నాకు ఇది కావాలి ఇష్టపూర్తిగా పాజిటివిటీగా, అది మీకు సొంతమయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో రాబోయే రోజులలో పూర్తిగా రాహుకేతువుకు సంబంధించినటువంటి మార్పుల వల్ల ఎలాంటి శుభాలు కలుగుతాయి అనేటువంటిది సపరేట్ వీడియో కూడా మనం చేద్దాం.
మే నెలలో మేషరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.